Nandyala ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో నిర్వహించిన డయల్ your DM కార్యక్రమానికి స్పందన లభించింది. ప్రయాణికులు పలు సమస్యలు, వినతులు డీఎం గంగాధర్ దృష్టికి తీసుకురాగా ఆయన వాటిని నమోదు చేసుకుని పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
మాత్రం ఉంటుంది ట్రాకింగ్.
బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు. నందికొట్కూరు, ఆత్మకూరు వైపు అదనపు, అదేవిధంగా సిద్ధవరం వైపు బస్సు నడపాలని విన్నవించగా ప్రయాణికుల సంఖ్య తక్కువగా ఉన్నందున వీలు పడదని డీఎం స్పష్టం చేశారు.
మీరు ట్రాకింగ్ అన్నారు సార్, ట్రాకింగ్ కూడా ఉంది. వీటీఎస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఇదే వస్తుంది. వీటీఎస్ అని యాప్ ఉంటుంది. యాప్.
మరికొన్ని విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ లో బస్సు రూటు, టైమింగ్స్ పట్టు పట్టికను ఏర్పాటు చేయాలని
నమస్తే అండి. మీ- మీ పేరండి?
నంద్యాల డిఎం కదా?
తెలిపారు.
అవునండి.
వీటన్నిటిని త్వరగా పరిష్కారం తెలిపారు.
అవునండి.
అది కొంచెం నైట్ విషయం, మనవి విషయం కాదు, మనవి అనుకోండి.
చెప్పండి. చెప్పండి సార్.
ఇది కర్నూలు వండుట, నంద్యాల వండుట పై భాగంలో బస్సు ఉంది కదా సార్?
అవునండి.
అది కొంచెం నైట్ సర్వీస్ పెడితే బాగుంటుంది అనుకో సార్, ఆలోచించారు సార్.
అంటే.
ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు dial your D M A P S R T C program నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజల నుంచి సూచనలు, సలహాలు ఇరవై రెండు రావడం జరిగింది. దాంట్లో భాగంగా నంద్యాల బస్ స్టేషన్లో గల కూర్చునేటటువంటి చైర్లు హైట్ తక్కువగా ఉందని ఒక ప్రయాణికుడు చెప్పడం జరిగింది. దానిని పరిశీలిస్తాము. అలాగే నందికొట్కూరు మరియు ఆత్మకూరు రూట్లో ఉన్న బస్సులు యొక్క షట్టర్ గ్లాసులు, విండో గ్లాసులు సరిగా లేవని ఒక ప్రయాణికుడు చెప్పడం జరిగింది. వాటిని కూడా సంబంధిత డిపోకు తెలియజేసి వాటిని సరిచేయడానికి తక్షణ చర్యలు తీసుకుంటాము. అలాగే నంద్యాల నుండి ఒంగోలుకు ఒక సర్వీస్ కావాలని ప్రయాణికులు కోరారు. దాన్ని కూడా పరిశీలించి ఒంగోలు డిపో కానీ లేదా నంద్యాల నుంచి ఆపరేట్ చేసే అవకాశం ఉంటే కనుక తప్పకుండా దాన్ని ఆపరేట్ చేస్తాము. అలాగే మరీ ముఖ్యంగా చాగలమర్రి ప్రతి బస్సు కూడా చాగలమర్రి లోపలికి వచ్చి వెళ్ళేగా వెళ్ళే విధంగా ఒక ప్రయాణికుడు కోరడం జరిగింది. మన నంద్యాల డిపో నుంచి వెళ్ళే అన్నీ కూడా వయా చాగలమర్రి వెళ్ళడం జరుగుతుంది. మిగతా డిపో బస్సులు కూడా మేము వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ప్రతి బస్సు కూడా చాగలమర్రి వెళ్ళేలా చర్యలు తీసుకుంటాము. అలాగే మిగతా సమస్యలు ఒక నందికొట్కూరు మరియు ఆత్మకూరు రూట్లో బస్సుల యొక్క టైం టేబుల్ ఏర్పాటు చేయమని ఒక ప్రయాణికుడు కోరారు. అది ఆల్రెడీ మనకి ఓల్డ్ బస్ స్టేషన్లో మరియు న్యూ కొత్త బస్ స్టేషన్లో కూడా నందికొట్కూరు మరియు ఆత్మకూరు రూట్లో వెళ్ళే బస్సుల యొక్క వివరాలు, వాటి టైమింగ్స్ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అదే విషయం ఆ ప్రయాణికుడు ఆయనకి తెలియజేయడం జరిగింది.